Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మనం మన ఒంట్లో నీరసాన్ని తగ్గించి అలాగే ఈ వేసవిలో మన ఒంటికి చల్లదనాన్ని ఇచ్చే రెండు రకాల స్పెషల్ డ్రింక్స్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఒకటేమో స్వీట్గా ఉండే డ్రింక్, అలాగే మరొక డ్రింక్ కొంచెం స్పైసీగా టేస్టీగా ఉండే మసాలా డ్రింక్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ డ్రింక్స్ని తయారు చేయడానికి మనకి ఎలాంటి ఫ్రూట్స్ కానీ మిల్క్ కానీ అలాగే బాదం కాజు లాంటివి ఏం అవసరం లేదండి. మరి ఎలా ఈ డ్రింక్స్ని తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక బౌల్ని స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ని మాత్రం చాలా సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. అందులో ఒక కప్పు పుచ్చగింజలని వేసుకోండి. ఇవి త్వరగా మాడిపోతాయండి కాబట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు అలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఇందులో ఒక కప్పు పుట్నాలని తీసుకోండి. ఇవి కూడా త్వరగా వేగిపోతాయి కాబట్టి వేసుకొని ఒక నిమిషం పాటు అలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ పుట్నాలలోనూ పుచ్చగింజల పప్పులలోనూ మనకి చాలా ప్రోటీన్స్, విటమిన్స్ ఉంటాయండి. మన ఒంటికి చాలా మంచిది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్న పుట్నాలని అలాగే పుచ్చగింజ పప్పులని వేసుకోండి. ఇలా మనం వీటిని లైట్గా వేయించుకోవడం వలన మన డ్రింక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ జార్లో వేసుకొని మనకి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనకి డ్రింక్స్ అనేవి అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారుగా, కొంచెం బరకగా ఉంది. నేనైతే వీలైనంత మెత్తగా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తటి పిండిలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం దీంతో రెండు డ్రింక్స్ తయారు చేస్తున్నాం కాబట్టి ఇందులో ఒక హాఫ్ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. మిగిలిన హాఫ్ పౌడర్లో ఒక ఇలాచి, టేస్ట్ కోసం బాగుంటుందండి ఇలాచి వేయడం. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కిస్మిస్లని వేసుకోండి. ఇందులోనే తీయదనం కోసం నేనైతే 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని తీసుకున్నాను. కావాలనుకుంటే మీరు డేట్స్ని కూడా తీసుకోవచ్చు, అదేనండి లయన్ డేట్స్ని తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని లైట్గా గ్రైండ్ చేసుకోండి బెల్లం కలిసేలా. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. మరి ఎక్కువగా వాటర్ వేసుకోకండి, ఒక హాఫ్ కప్పు వరకు వేసుకోండి. అప్పుడు మనకి మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూసారుగా, ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి. మనకి ఈ డ్రింక్ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుందండి. కాబట్టి ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ని మిక్సీ చేసుకోవాలి. అయితే గ్రైండ్ చేసేటప్పుడు ఎక్కువ వాటర్ వేస్తే మనకి మిక్సీ పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని నేను ముందుగా కొన్ని వాటర్ మాత్రమే వేసానండి. ఇప్పుడు ఇందులో మనకి కావలసినంత వాటర్ని వేసుకోండి. మీ ఇష్టం అండి, మీకు చిక్కగా కావాలనుకుంటే అలాగే ఉంచుకోండి, పలచగా కావాలంటే వేసుకోండి. కానీ మరీ కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుందండి. తిక్కుగా ఉంటే ఏదో జ్యూస్ తాగిన ఫీలింగ్ వస్తుంది. కాబట్టి కొంచెం పలచగానే చేసుకోండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక 4 ఐస్ పీస్లని వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము మిక్స్ చేసుకున్న జ్యూస్ని ఇందులో పోసేయండి. అదేనండి ప్రోటీన్ డ్రింక్ అంటారు దీన్ని. ఈ ప్రోటీన్ డ్రింక్ని ఇందులో పోసుకోండి. ఇప్పుడు ఇందులో కొన్ని కిస్మిస్లను వేసుకోండి. మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే గార్నిష్ కోసమని అలా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని చల్లుకోండి. అలాగే కొన్ని పుచ్చగింజలను కూడా గార్నిష్ కోసం నేను వేసుకుంటున్నానండి. సో ఫ్రెండ్స్ చూసారుగా, మనం సింపుల్గా తయారు చేసుకోవచ్చండి ఈ ప్రోటీన్ డ్రింక్ని. ఇది తాగడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అలాగే ఈ సమ్మర్లో మనకి చల్లగాను కూడా ఉంటుంది. మనం ఇంట్లో వండే వాటితోనే ఈ ప్రోటీన్ డ్రింక్ని మనం తయారు చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారుగా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మసాలా డ్రింక్ని తయారు చేసుకోవడానికి ఒక మిక్స్ జార్ చేసుకొని అందులో మనం తీసి పెట్టుకున్న పుట్నాల పౌడర్ ఉంది కదా, దాన్ని వేసుకోండి. వేసుకొని ఇందులోనే ఒక 4 ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులని వేసుకోండి. పుదీనా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొత్తిమీరను వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి కొత్తిమీర అనేది, లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక 4 అల్లం ముక్కలని వేసుకోండి.
ఇందులోనే ఒక 2-3 పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోండి. ఈ అల్లం పచ్చిమిర్చి వేయడం వల్ల ఈ డ్రింక్కి కొంచెం స్పైసీనెస్ వస్తుందండి, బాగుంటుంది టేస్ట్. అలాగే 1 టీ స్పూన్ నిమ్మరసం కూడా వేసుకోండి. ఇందులోనే 1 టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర జీలకర్ర పొడి లేదనుకోండి, మనం పుట్టిన పప్పులని వేయించుకున్నాం కదా, అప్పుడే అందులో 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. వాటిని గ్రైండ్ చేసుకున్నప్పుడు అవి కూడా వాటితో గ్రైండ్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది కూడా చాలా చిక్కగా ఉంది కదా. ఇందులో మనకి కావలసినన్ని వాటర్ వేసుకోవాలి. అలాగే మనం సాల్ట్ కూడా హాఫ్ టీ స్పూనే వేసాం కదా, మీ రుచికి తగ్గట్టు ఎన్ని వాటర్ అయితే వేసుకుంటారో అంత సాల్ట్ వేసుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒకసారి కలుపుకోండి. ఇది మరి చిక్కగాను లేను, అలాగే పలచగాను లేదు. సో ఇప్పుడు మనం ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక 4 ఐస్ పీస్లని వేసుకోవాలి. ఇందులో మనం మిక్సీ పెట్టుకున్న డ్రింక్ని మొత్తం వేసుకోవాలండి. మీకు చిక్కగా అనిపిస్తే కొన్ని వాటర్ వేసుకోండి. ఐస్ పీసులు వేసుకున్నాం కాబట్టి అవి కూడా కరిగిపోతే చిక్కగా ఉండదండి. దీన్ని ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఈ డ్రింక్ తాగుతుంటే మధ్య మధ్యలో ఉల్లిపాయ ముక్కలు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారుగా, ఇలా చిన్న ఉల్లిపాయతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, మనకి ఈ స్పైసీ డ్రింక్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ 2 ప్రోటీన్ డ్రింక్స్ని కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియోని మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక హెల్దీ రెసిపీతో మేము ముందుకు వస్తానండి. సో ఫ్రెండ్స్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.